హలో అందరికీ, upma అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ బాండి పెట్టి నూనె వేడి చేసి దాంట్లో తాలింపు గింజలు వేయాలి. తర్వాత తాలింపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఒక మాదిరిగా వేగాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని అది బాగా దార వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు బాగా మగ్గాల. ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తుంది upma. ఇది బాగా కలయబెడుతూనే ఉండాలి. తర్వాత కొంచెం మూత పెడితే తొందరగా మగ్గుతుంది. మూత పెట్టినాను, మగ్గింది చూడండి. upma ఒక కప్పు upmaకు 2 కప్పులున్నర నీళ్ళు పోయాలి. నేను క్యారియర్తో తీసుకున్నాను కొలత, క్యారియర్ బాక్స్ ఉంటుంది కదా, దీంతో 2 కప్పులున్నర పోసుకున్నాను నీళ్ళు. చూడండి, ఒక కప్పు అయితే 2 కప్పులున్నర. బాగా మెత్తగా స్మూత్గా ఉంటుంది. కాస్త చిటికెడు ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు. మళ్ళీ మెత్తనొప్పు వేసుకున్నారు, కల్లుప్పే వేసుకోవాలి. వేసి బాగా ఉడకబెట్టిన తర్వాత ఇలా ఉడికినాక దాంట్లో రవ్వ వేసుకోవాలి, గోధుమ రవ్వ. గోధుమ రవ్వనే బలం అండి. బొంబాయి రవ్వ వేసుకుంటారు కానీ upma రవ్వలాగా తినాలని గోధుమ రవ్వలోనే బాగుండేది. ఇలా బాగా కలబెడుతూనే కలబెడుతూనే ఉండాలి, గడ్డలు కట్టకుండా. చిన్న సిమ్లో పెట్టి ఇలా కలయబెట్టి ఇదో చూడండి దగ్గర పడింది. దగ్గర పడేదాకా బాగా కలయబెట్టాలి. దీంట్లోకి జోరు పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను జోరు పచ్చడి చేసినాను. జోరు పచ్చడి దీంట్లోకి ఎలా చేయాలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా కలయబెడుతూనే కలయబెడుతూనే ఉండాలి. జోరు పచ్చడి, నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి కంటే జోరు పచ్చడి సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Okay, bye.